నమస్కారం ప్రజలారా, Public power YouTube channel స్వాగతం. ఈరోజు మరో సమాచారంతో మేము ముందుకు వస్తున్నాను. సమాచారం ఏంటంటే నిషేధిత భూములు Registration జరుగుతున్నాయి. ఈ నిషేధిత భూములు ఎలా జరిగాయి అనేది మీకు ఈ వీడియోలో వివరిస్తాను. భూముల Registration అనేది Registration చట్టం ప్రకారం ఎనీవేర్ ఇన్ ఇండియా అంటే మన భారతదేశంలో ఎక్కడైనా భూములను ఎక్కడైనా ఏ భూములైనా ఎక్కడైనా Registration చేసుకోవచ్చు. అదేవిధంగా నాయుడుపేటలోని బిరదవాడ రెవెన్యూ పరిధిలో ఉన్నటువంటి ప్రభుత్వ భూమి అంటే Prohibited ల్యాండ్ లిస్టులో ఉన్న భూములను ఇందుకూరుపేటలో Registration చేయడం జరిగింది. ఇందుకూరుపేటలో సబ్ రిజిస్టర్ గారు ప్లస్ నాయుడుపేటలో ఉన్న సబ్ రిజిస్టర్ గారు సహకరించుకొని ఈ ప్రభుత్వ భూముల ల్యాండ్లను Registration చేయడం జరిగింది. ఆ డాక్యుమెంట్లు వాటి వివరాలు చెప్తాను చూడండి. ఒకసారి మీరు డిస్ప్లే బోర్డు పైన చూసినట్లయితే 39 39 2024, 23/4/2024 ఈ డేట్లలో ఈ డాక్యుమెంట్ నెంబర్తో ఇందుకూరుపేటలో Registration చేయడం జరిగింది. అదేవిధంగా ఈ Registration అయిన ప్రభుత్వ భూముల డాక్యుమెంట్లను నాయుడుపేట సబ్ రిజిస్టర్ గారు అప్రూవ్ చేయడం కూడా జరిగింది. పీపీ లిస్టును ఒకసారి చూడండి. ఇది పీపీ లిస్టు బిరదవాడ రెవెన్యూ పరిధికి సంబంధించి. ఈ పీపీ లిస్టు డేట్ కూడా చూడండి, ఏ డేట్ తీసాను అనేది 24/8/2024 తేదీన తీశాను. ఈ ప్రభుత్వ భూమి లిస్ట్ అనేది బిరదవాడకు సంబంధించి. ఇందులో చూడండి, వరుస సంఖ్య 34 18లో 1. ఇది ప్రభుత్వ నిషేధిత జాబితాలో ఉంది ఈ లిస్ట్ అనేది. ఈ సర్వే నంబరు ఈ ప్రభుత్వ నిషేధిత భూముల లిస్టులో ఉన్న సర్వే నంబర్ని Registration చేయడం జరిగింది. ఇది డాక్యుమెంట్ అనేది. ఈ డాక్యుమెంట్ని చూడండి, Registration అనేది ఏ రోజు జరిగిందో చూస్తున్నారు కదా. ఇది Registration అయిన డాక్యుమెంట్. ఇది డాక్యుమెంట్ అనేది నంబర్ చూడండి, 39 39 2024. ఈ డాక్యుమెంట్ నంబర్తో ఇందుకూరుపేట ఈ మూల ఈ కార్నర్లో చూడండి, ఇది నా చూస్తున్నారు కదా, ఇది ఇందుకూరుపేట అని రాసుంటారు చూడండి. ఇది ఇందుకూరుపేట సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఈ Registration అనేది జరిగింది. డాక్యుమెంట్లో చూపిన దాని ప్రకారం డాక్యుమెంట్ నెంబర్ మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి, 39 39 2024. ఎన్నో తేదీ జరిగిందంటే 23/4/2024 తేదీన ఇందుకూరుపేటలో Registration చేయడం జరిగింది. అదేవిధంగా నాయుడుపేటలో కూడా సబ్ రిజిస్టర్ గారు అప్రూవల్ చేయడం జరిగింది. ఎందుకనంటే ఎనీవేర్ ఇండియా మీరు ఎక్కడ Registration జరిగినా ఆ ల్యాండ్ అనేది ఎక్కడైతే ఉంటుందో ఆ సబ్ రిజిస్టర్ గారు అప్రూవల్ కొట్టాలి. అప్రూవల్ తను కానీ రిజెక్ట్ కొట్టినారని అంటే Registration అనేది క్యాన్సిల్ అవుతుంది. కానీ ఇక్కడ ఏంటంటే పీపీ లిస్ట్ అనేది ఇండియాలో మీరు ఏ ప్రాంతానికి సంబంధించిన పీపీ లిస్ట్ అనేది సబ్ రిజిస్టర్ ఆఫీస్లో వాళ్ళ యొక్క సైట్లో పొందుపరిచి ఉంటారు. సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకుని చూసుకోవచ్చు. అంతేకాకుండా ప్రతి ఒక్క సబ్ రిజిస్టర్ వారి యొక్క పీపీ లిస్ట్ను వారి దగ్గర ఒక రికార్డ్ అనేది మెయింటైన్ చేస్తారు. ఈ రికార్డులో ఈ సర్వే నెంబర్ ఉన్నా అదేవిధంగా ఇది ఇందుకూరుపేటలో జరిగింది, నాయుడుపేట ప్రాపర్టీ నాయుడుపేటలో ఎందుకు జరగలేదు అనేది కూడా చూసుకోవచ్చు. అయినా కూడా ఓకే, ఎనీవేర్ ఇండియా కాబట్టి జరిగింది. కానీ నాయుడుపేటలో వారు ఏ విధంగా అప్రూవల్ కొట్టారు అనేది ఈ Prohibited ల్యాండ్ లిస్ట్ అనేది ఒకసారి ఆలోచించాలి. వీరిద్దరి మధ్య ఏం సహకారాలు లేకపోతే లేదా వీరు ఏ ప్రలోభాలకు లోపడకపోతే ఈ Prohibited ల్యాండ్ లిస్ట్లో ఉన్న భూములను ఏ విధంగా Registration చేశారనేది దీన్ని బట్టి అర్థమవుతుంది. ఈ ల్యాండ్ యొక్క సర్వే నంబర్ 18లో 1, 4 ఎకరాల 81 సెంట్లు Registration చేయడం జరిగింది. సర్వే నంబర్ని ఒక్కసారి మీరు కూడా సబ్ రిజిస్టర్ ఆఫీస్ సైట్లోకి వెళ్ళి Prohibited ల్యాండ్ లిస్ట్ తీసుకొని చూసారని అంటే మీకు కూడా అక్కడ తెలుస్తుంది. 18లో 1 అనేది నాయుడుపేట మండలంలోని బిరదవాడ రెవెన్యూ పరిధిలో సర్వే నంబర్ 18లో 1, విస్తీర్ణం 4 ఎకరాల 81 సెంట్లు. ఈ భూమి చాలా విలువైన భూమి. దీనికి సంబంధించిన హద్దులు కూడా మీకు ఒకసారి చెప్తాను చూడండి. తూర్పున నేషనల్ హైవే, దక్షిణమున కేతినేని రామచంద్రనాయుడు, చంద్ర వెంకటేశ్వర్లు వగైరాల భూమి, పడమర నాగిరెడ్డి ప్రవీణ్ కుమార్ రెడ్డి వగైరాల భూమి, ఉత్తరం తమ్మిరెడ్డి చెంగమ్మ గారి భూమి. ఈ హైవేని ఆనుకునే ఉంటుంది ఈ భూమి అనేది. చాలా విలువైన భూమి ఇది. ఈ విలువైన భూమిని ఈ విలువైన భూమి కూడా ఏంటంటే ప్రభుత్వ లిస్టు, Prohibited ల్యాండ్ లిస్టులో ఉన్న భూమిని Registration చేయడం జరిగింది. అదేవిధంగా Registration చేసినప్పుడు sub register Naidupeta sub register గారిని మీరు ఏ విధంగా అప్రూవల్ కొట్టారని అడగగా వారు చెప్పిన సమాధానం ఏంటంటే, మేము రెవెన్యూ రికార్డుని బేస్ చేసుకొని దీన్ని అప్రూవల్ కొట్టామని అన్నారు. మరి రెవెన్యూ రికార్డుని బేస్ చేసుకుని మీరు అప్రూవల్ కొట్టేవాళ్ళు, అదేవిధంగా Prohibited ల్యాండ్ లిస్టులో కూడా ఈ భూములు అనేది ఉంది. 18లో 1 అనే సర్వే నెంబరు Prohibited ల్యాండ్ లిస్టులో ఉంది. మరి దీని ఎందుకు మీకు కనిపించలేదు? క్వశ్చన్ మార్క్ వేసుకోండి. ఏ విధంగా జరుగుతుంది వీళ్ళు అనేది. ఈ ప్రభుత్వ భూములను Registration చేసి అదేవిధంగా హై రేటు ఎక్కడైతే విలువైన భూములు ఎక్కడైతే ఉన్నాయో రోడ్లు ఆనుకొని కానీ మంచి వాల్యూ ఉన్న భూములని ప్రభుత్వ భూములన్నింటినీ Registration చేస్తూ, లేదంటే రెవెన్యూ రికార్డులు మార్పు చేస్తూ వీళ్ళు ఈ భూములను Registration చేసుకొని ఎక్కువ రేట్లకి అమ్మడం జరుగుతుంది. ఈ ప్రభుత్వ భూములను ఆక్రమించే ఆక్రమణదారులందరూ కూడా ఎంతో ధనవంతులు, అదేవిధంగా పేరు మోసిన రాజకీయ నాయకులు కావడం వలన ఈ భూములు అనేది వారి హస్తగతాల్లో ఉన్నాయి. ఈ విషయాలన్నీ తెలిసిన ప్రభుత్వ అధికారులు కూడా చూసి చూడనట్టు పోతూ ఉన్నారు. అంతేకాకుండా ఒకసారి చూడండి, సబ్ రిజిస్టర్ ఆఫీస్ గారు కూడా ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించకపోతే ఈ నిషేధిత భూములని, అంటే 18లో 1 అనే భూమి నిషేధిత భూముల లిస్టులో ఈ భూములు ఉన్నాయని అయినా కూడా వీరు ఏ విధంగా అప్రూవల్ కొట్టారనేది ఇప్పటికీ అర్థం కావడం లేదు. దీన్ని బట్టి ఆలోచించండి. అసలు నిజమైన Registration భూములను Registration చేయట్లే వీళ్ళు. ఇలా అక్రమైన భూములను మాత్రం అధికారులు అండదండలు చూసుకొని వారి యొక్క రాజకీయ బలం, ధనబలంతో ప్రభుత్వ భూములు కూడా Registration చేసి అమ్మడం జరుగుతుంది. ఇప్పటికైనా నాయుడుపేటలో ఉన్న ప్రజలు ఒకసారి ఆలోచించండి. ప్రభుత్వ భూముల్లో చాలా వరకు లేఅవుట్లు ఉన్నాయి. ఈ లేఅవుట్లు కొనేవాళ్ళు ఒకసారి ముందు వెనక అన్ని రికార్డులన్నీ వెరిఫై చేసుకొని ల్యాండ్లను కొనుక్కోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు.